ఈరోజు సమ్మక్క సారక్క జాతర ఏర్పాట్లపై ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం కోడల్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు జిల్లా పరిషత్ సమావేశం మందిరంలో జరిగేటటువంటి ఏర్పాట్లపై సమీక్ష సమావేశ సన్నివేశాన్ని మీ ముందర నాటిక రూపంలో ప్రదర్శించబోతున్నారు. ఈ నాటికకి స్క్రిప్ట్ని నేను స్వయాన సుకుమార్ పెట్కులే, స్కూల్ అసిస్టెంట్ హిందీ రాయగా, టెక్నికల్ సహకారాన్ని మరి మా డ్రాయింగ్ మాస్టర్ కిరణ్ కుమార్ అందిస్తున్నారు.
నేను జిల్లా పరిషత్ చైర్మన్గా మా వైస్ చైర్మన్తో కలిసి చెబుతున్నాను. నేటి సర్వసభ్య సమావేశానికి హాజరైన గౌరవ ఎమ్మెల్యేలు, అధికార పార్టీ మరియు ప్రతిపక్ష పార్టీ జెడ్పీటీసీలు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఎజెండాలో భాగంగా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్ల గురించి, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లపై సమీక్ష చేయనున్నాము. ఇప్పటికీ అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశాము. ఈ నెల 20 నుండి 24 మధ్య సమ్మక్క సారలమ్మ జాతర కోసం లక్షలాది మంది భక్తులు మేడారంకు తరలి రానున్నారు. దీనికోసం ప్రభుత్వ యంత్రాంగం అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇంకా ఏవైనా లోటుపాట్లు ఉంటే దయచేసి ప్రతిపక్ష పార్టీ సభ్యులకు ఒకటే కోరుతున్నాము. వీరిచే సూచనలు, సలహాలు ఇంకా ఏవైనా అన్నింటినీ మేము తూచ తప్పకుండా పాటిస్తాము. అందరం కలిసి ఈ జాతరను సమర్థవంతంగా నిర్వహించుకుందాం. ఇంకా చర్చ ప్రారంభిద్దాం.
అధ్యక్ష, ఇందాక తమరు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయని విన్నాను. మేము 10 మంది జెడ్పీటీసీ జంపన్న వారు పరిసర ప్రాంతాల్లో తిరిగి ఏర్పాట్లను పరిశీలించాము. అక్కడ స్నానాలకు కానీ బహిర్భూమికి కానీ ఎలాంటి ఏర్పాట్లు పూర్తి కాలేదు. రోడ్డు మార్గాన్ని వెళ్ళేటప్పుడు దుమ్ము ధూళి ఎగబడతా ఉంది. ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ వ్యర్థాలు కనిపిస్తున్నాయి. కాబట్టి రవాణానికి అనుకూలమైన తారు సిమెంట్ రోడ్లు తక్షణమే వేయించాలని, నిషేధిక ప్లాస్టిక్ వాడడం తగ్గించేలా చూడాలని కోరుతున్నాం.
దయచేసి మీరు నూతనంగా ఏర్పడ్డ మా ప్రభుత్వంపై దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేయకూడదు. రోడ్ల విషయం ఇది గత పాలకుల నిర్లక్ష్యం వల్ల అలా ఉంది. ఇకపోతే జంపన్నవాగు పరిసరాలలో మీరేదైతే అన్నారో అది వాస్తవం. గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అక్కడ సౌకర్యాలు ఏర్పాటు చేయాలని ఎంత మొత్తుకున్నా గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు. గౌరవ సభ్యులకు ఒకటే విన్నవిస్తున్నాము, త్వరలోనే ఏర్పాట్లు అన్నీ పూర్తి చేస్తాము. సమయం తక్కువగా ఉంది కాబట్టి వీలైనంత మంచి చేసే ప్రయత్నం చేస్తాం.
నేను ఆనాడు రిపోర్టర్గా అడుగుతున్నాను అధ్యక్ష, గత ప్రభుత్వం గురించి వారిపై దుమ్మెత్తి పోయడం, వారిని తిట్టడం అంటే సరికాదు. వీలైనంత త్వరగా ఎలాంటి చర్యలు చేపడతారో చెప్పండి.
నేను ఎమ్మెల్యేగా చెప్తున్నాను, గత ప్రభుత్వం రాష్ట్ర ఖజానా మొత్తం కొల్లగొట్టింది. ఇప్పటికిప్పుడు ఇదంతా చేయాలంటే అది జరగని పని. దశల వారీగా మేము అన్నీ చేస్తాము. ఈసారి కాకపోతే వచ్చే జాతరకైనా రోడ్లు, మంచినీటి సౌకర్యం, వైద్య సౌకర్యాలు, పారిశుద్ధ్య పనులను తప్పకుండా పూర్తి చేస్తాము.
అమ్మ ఎమ్మెల్యే గారు, ఎన్నికల సమయంలో మీరు సమ్మక్క సారక్క జాతరను ఏదేదో చేస్తామని హామీ ఇచ్చారు కదా, మరి ఇప్పుడు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారేంటి?
అలాంటిదేమీ లేదు. ఏది ఏమైనా రాష్ట్ర ఖజానా మొత్తం దివాలా తీసిన మా ప్రభుత్వం తప్పకుండా మాట పైన నిలబడుతుంది. వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తుందని హామీ ఇస్తున్నాం. జంపన్నవాగు వద్ద పారిశుద్ధ్య కార్మికులతో అలాగే స్వచ్ఛంద సంస్థ సభ్యులతో 100% పారిశుద్ధ్యం ఉండేలా చూస్తాం. ఎప్పటికప్పుడు ఆ పరిసరాలను పరిశుభ్రం చేస్తూ ఉంటాం. అలాగే మాంసాహారం జంతువులదే కావచ్చు, పక్షులదే కావచ్చు, శుభ్రమైన దాన్ని అందేలా చూస్తూ ఉంటాం. దాని వ్యర్థాలు ఎక్కడ పడితే అక్కడ ఉంచకుండా చూస్తాం. సింగిల్ యూజ్ ఒక్కసారి వాడి పడేసే ప్లాస్టిక్ లేకుండా అక్కడ జాతరలో జాగ్రత్త పడతాం. ప్రజలకు, భక్తులకు వాటిపై అవగాహన కల్పిస్తాం. బహిరంగ ప్రదేశాల్లో చెత్త వేయడం, మలమూత్ర విసర్జన చేయడం లాంటివి జరగకుండా వాలంటీర్లను నియమిస్తాం.
మూత్రశాలలు, మరుగుదొడ్లను, మంచినీటి సౌకర్యాన్ని, స్నానపు ఘట్టాలను ఏర్పాటు చేస్తాం. అలాగే అడవుల్ని, వన్యప్రాణుల్ని రక్షించుకుంటాం. ప్రజా రవాణా సౌకర్యాలు టీఎస్ఆర్టీసీ కావచ్చు, ప్రైవేట్ బస్సులు కావచ్చు, మిగతా వాహనాల పార్కింగ్ విషయంలో జాగ్రత్త పడతాం. ట్రాఫిక్ రద్దీ నియంత్రించేందుకు ట్రాఫిక్ పోలీసులను ఏర్పాటు చేస్తాం. పోలీస్ యంత్రాంగాన్ని సమర్థవంతంగా వాడుకుంటాం.
నేను ఒక బాధ్యత గల జెడ్పీసీఓగా చెబుతున్నాను, తప్పకుండా ప్రజల ద్వారా జిల్లా పరిషత్ చైర్మన్ గారు చెప్పినట్లుగా అన్ని ఏర్పాట్లు చూసుకుంటాం. ప్రజలకు, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సమ్మక్క సారక్క జాతరను సమర్థవంతంగా నిర్వహించడానికి శక్తి వంచన లేకుండా రాత్రింబగలు కష్టపడతాం. ఇప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్, వైస్ చైర్మన్ గారు మరియు ఎమ్మెల్యే గారు మీ ప్రెస్ మీట్ ఉంటుంది, ప్రెస్ మీట్ ఉంటుంది, మీడియా మిత్రులు కవర్ చేయగలరు.
తప్పకుండా సమ్మక్క సారక్క జాతర విజయవంతానికి మా వంతు కృషి చేస్తాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నేను మీడియా ముఖంగా మీ అందరికీ ఒకటే కోరుతున్నాను. మనమంతా రాజకీయకు అతీతంగా దైవాంశ సంభూతులైన సమ్మక్క సారక్క దేవతల కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచ నాలుగు దిక్కులా వ్యాపింపజేసేలా కృషి చేద్దాం. అలాగే ఒక దిక్కు పండుగను జరుపుకుంటూనే రెండో దిక్కు వాహన కాలుష్యాన్ని, పర్యావరణ కాలుష్యాన్ని, ప్రజారోగ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగాలని ప్రజలందరికీ మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా జాతరకు వచ్చే భక్తులు ప్రైవేటు వాహనాల్లో కాకుండా ఆర్టీసీ వారు చేసిన ప్రభుత్వ వాహనాల్లోనే రండి. ఎందుకంటే జనాభాలో సగభాగం ఉన్న మహిళల కోసం నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించింది. దాన్ని వినియోగించుకోవాలి. అంతేకాకుండా ప్లాస్టిక్ కవర్లను అస్సలు వాడకండి. బహిరంగ మలమూత్ర విసర్జన చేయకండి. చెత్తను ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన మలమూత్రశాలలను, మరుగుదొడ్లను మాత్రమే వాడండి. చెత్తను చెత్తకుండీలోనే పడేయండి. జంపన్నవాగు, మేడారం ఇవి పవిత్ర స్థలాలు కాబట్టి వీరి పవిత్రతను కాపాడుకుంటూ తమ మొక్కులను చెల్లించుకుంటూ జాతరను భక్తి శ్రద్ధలతో సాగేలా సహకరించాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల కోసమే ఉంది. దయచేసి అందరూ కలిసికట్టుగా సమ్మక్క సారక్క ఉత్సవాన్ని ఘనంగా జరుపుకొని తెలంగాణ కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచవ్యాప్తం చేద్దాం. ధన్యవాదాలు.
ఇచ్చిన మాటపై నిలబడండి. భక్తులకు, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసి సమ్మక్క సారక్క మహిమల్ని, జాతర వైభవాన్ని, కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచానికి మనమందరం కలిసికట్టుగా చాటుదాం. ధన్యవాదములు.
ఇప్పుడు ధన్యవాద సమర్పణ జెడ్పీ వైస్ చైర్మన్ గారు.
నేటి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశానికి మరి సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించిన ప్రెసిడెంట్, జెడ్పీ చైర్పర్సన్ మరియు స్థానిక ఎమ్మెల్యే మేడం గారికి, జెడ్పీటీసీ సభ్యులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.